ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ అధికారులు తీసుకున్న కీలక నిర్ణయంతో నల్లమల అటవీ ప్రాంతంలో పులుల సంచారానికి తాత్కాలిక బ్రేక్ పడింది. ఒకటో తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీ వరకు ఈ నిషేధాజ్ఞలు అమల్లో ఉండనున్నాయి. పెద్ద పులులకు సహజ సిద్ధ ఆవాసమైన ఈ అభయారణ్యంలో వాటి కలయిక కోసం మూడు మాసాల పాటు ఈ నిషేధ ఆంక్షలు కొనసాగనున్నాయి. దీంతో నల్లమల అటవీ ప్రాంతంలో కొలువైన ప్రముఖ ఆలయాలను సందర్శించే వారితో పాటు అటవీ తల్లిని నమ్ముకుని జీవనం సాగిస్తున్న వారి అరణ్య ప్రవేశానికి తాత్కాలికంగా బ్రేక్ పడింది.
పెద్ద పులి ఈ పేరు వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. పులి సంచరిస్తూ ఉంటే ఆ ప్రాంతంలో జీవ వైవిధ్యం సమతుల్యంలో ఉన్నట్టేనని పర్యావరణవేత్తలు అంటుంటారు. ఈ అరుదైన వన్యమృగానికి ఆవాసం ఆంధ్రప్రదేశ్లోని నల్లమల అటవీ ప్రాంతం. జీవ వైవిధ్యానికి ఆలవాలంగా ఉన్న నల్లమలలో పులుల సంఖ్యను పెంచేందుకు అనువైన ప్రాంతంగా గుర్తించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నల్లమల అభయారణ్యాలను టైగర్ జోన్గా ప్రకటించాయి. ప్రభుత్వాల చొరవ, ఫారెస్ట్ అధికారుల ప్రత్యేక శ్రద్ధతో గత కొన్నేళ్లుగా నల్లమలలో పులుల సంఖ్య క్రమంగా పెరుగు. పులుల సంతానోత్పత్తికి జులై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాలు చాలా కీలకం. ఈ మాసాల్లోనే పులుల కలయిక జరుగుతుంది. ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో పులి సంచరిస్తూ తన మలమూత్రాల విసర్జనతో, పాదముద్రలతో ఆ ప్రాంతం తనదిగా ప్రకటించుకుంటుంది. దీంతో మరో పులి ఆ ప్రాంతంలోకి అడుగు పెట్టేందుకు సాహసించదు. ఒకవేళ ఏ పులి అయినా దానిని బేఖాతరు చేస్తే వాటి మధ్య భీకరమైన పోరు జరుగుతుంది. అందులో బలమైనది అక్కడ నిలబడుతుంది, బలహీనమైనది మరో ప్రాంతాన్ని వెతుక్కుంటుంది. ఈ విషయంలో ఆడపులులు చాలా నిక్కచ్చిగా, అగ్రెసివ్గా ఉంటాయి. మరో పులిని ఎట్టి పరిస్థితుల్లో తన ఆవాసంలోకి రానియవు. కానీ కలయిక సమయంలో మాత్రం ఈ హద్దులకు కాస్త సడలింపులు ఉంటాయి. ఆడపులి కలయిక కోసం తనకన్నా బలమైన మగపులిని తన ఆవాసంలోకి అనుమతిస్తుంది. మరికొన్నిసార్లు ఆడపులి కలయిక కోసం మగపులుల మధ్య ఘర్షణలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కలయిక సమయంలో మాత్రమే ఆడపులి తన ఆవాస ప్రాంతంలోకి ఏ పులినైనా అనుమతిస్తుంది. పిల్లల ప్రసవం తర్వాత ఏ పులిని కూడా ఆ దరిదాపుల్లో ఉండనివ్వదు.
అటవిని చూసేందుకు వచ్చే పర్యాటకులకు మాత్రమే కాదు, నల్లమలలోని ఆలయాలను సందర్శించే భక్తులతో పాటు అటవిపైనే ఆధారపడి జీవనం సాగించే స్థానికులకు కూడా ఆంక్షలు వర్తిస్తాయని అధికారులు అంటున్నారు. జంగిల్ సఫారీని కూడా కొద్ది రోజుల పాటు రద్దు చేస్తున్నామని చెబుతున్నారు అధికారులు.
నల్లమల అటవీ ప్రాంతంలో అనేక ప్రముఖ ఆలయాలు కొలువై ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఇష్టకామేశ్వరి దేవి ఆలయం. భక్తుల పాలిట కొంగు బంగారంగా పేరుగాంచిన ఈ అమ్మవారి దర్శనం కోసం భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలివస్తారు. శ్రీశైలం వెళ్లిన ప్రతి భక్తుడు ఇష్టకామేశ్వరి అమ్మవారిని కూడా దర్శించుకోవాలని ఆరాటపడతారు. నల్లమల అభయారణ్యంలో ఉన్న ఈ ఆలయానికి ప్రతినిత్యం అతి కొద్ది సంఖ్యలో మాత్రమే వాహనాలను అనుమతిస్తారు.
ఫారెస్ట్ వాళ్ళు కూడా కొత్త దోవలో రావడానికి వాళ్ళు కూడా ఇష్టపడడం లేదు, రానివ్వడం లేదు. వారు కూడా ఈ ఈ పూజా కార్యక్రమాలు, ఈ పండగ కార్యక్రమాల వరకు మీరు వెళ్ళండి అని డిఎఫ్ఓ గారు సెలవు ఇవ్వడం వల్ల ఎట్లానో ఎన్నో కష్టాలతోటి ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మీ దేవాలయం నిత్యాన్నదానం చేయడానికి కూడా ఈ దోవలు రోడ్లు వస్తే సరిగా లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. డిపార్ట్మెంట్ వారు కానీ మా యందు దయించి ఈ దేవాలయానికి రాకపోకలకి ఏర్పాటు చేయవలసిందిగా వారిని మా దేవాలయం తరపు నుంచి మా కమిటీ వారు అందరం కూడా వారిని కోరుచున్నాము.
ఇష్టకామేశ్వరి అమ్మవారితో పాటు అగస్త్య మహాముని నల్లమల అరణ్యంలో శివలింగ ప్రతిష్ఠ చేసి తపస్సు చేసిన ప్రాంతం రుద్రకోడూరు. ప్రకృతి ప్రేమికులకు కనువిందు చేసేది గుమ్మిత్తం జలపాతం. ప్రస్తుతం ఈ దర్శనీయ ప్రదేశాలకు తాత్కాలిక బ్రేక్ పడింది. మరోవైపు అటవిని సందర్శించాలని ఆతృతపడే పర్యాటకుల కోసం అటవీశాఖ ప్రత్యేకంగా నిర్వహిస్తున్న సఫారీని కూడా ఫారెస్ట్ అధికారులు రద్దు చేశారు. అడవినే నమ్ముకుని జీవనం సాగించే నల్లమల శివారు ప్రాంత గ్రామ ప్రజలను కూడా అభయారణ్యంలోని అధికారులు అనుమతించడం లేదు. అడవిలో దొరికే వంట చెరుకును సేకరించి అమ్ముకుని జీవనం గడిపేవారు కొందరైతే, అదే అరణ్యంలో లభించే వెదురును సేకరించి వాటితో గంపలు, చాటలు, తడికెలతో పాటు వివిధ రకాల వస్తువులను తయారు చేసి విక్రయించి పొట్టనింపుకునేవారు మరికొందరు. అటవీ ప్రవేశంపై నిషేధం అమల్లో ఉన్న నేపథ్యంలో వీరి జీవనోపాధిపై ప్రభావం పడనుంది. కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు నల్లమలలోని ఎకో టూరిజం కేంద్రాలను మూసివేశారు. అధికారిక వెబ్సైట్ను ప్రభుత్వం నిలిపివేసింది. సెప్టెంబర్ ముప్పై వరకు నల్లమలలోని ఎన్ఎస్టీఆర్ పరిధిలోని నాగులటి వీరభద్రాలయం, రుద్రకోటేశ్వరం, ఇష్టకామేశ్వరి, నెక్కంటి, కదలివనం, అక్కమహాదేవి గుహలు, బైర్లూటి, తుమ్మలబైలు, పచ్చెర్లలో అటవీశాఖ నిర్వహిస్తున్న ఎకో టూరిజం పర్యాటక కేంద్రాలను మూసివేశామని అధికారులు చెబుతున్నారు. పులుల సంతానోత్పత్తి సమయంలో అరవై రోజుల పాటు భక్తుల, పర్యాటకులపై నిషేధం కొనసాగనుంది.